నా పరమాత్మ స్వరూపులారా, అన్నీ మాకు మా జీవితంలో జరిగిన అనుభవాలే మీకు ఈరోజు. ఎందుకనంటే ప్రతి సిచ్యువేషన్స్ మనలో రికార్డ్ అయి ఉండాలి. మన లోపల ఒక గమనంతో అవేర్నెస్ ఒకటి ఉంటే ఆ తప్పే మనల్ని, ఈ తప్పు మళ్ళీ చేయకూడదు. తెలిసిన తర్వాత చేసేదే పెద్ద తప్పు. తప్పులు అనేది ప్రపంచం అందరూ చేస్తారు, కానీ తప్పు లేదు. కానీ తెలిసిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేయటం అనేదే అది చాలా పెద్ద తప్పు అనే సత్యాన్ని మా అనుభవకాన్ని తెలుసుకుంటున్నాం. ఏంటంటే మా జీవితంలో జరిగిన సన్నివేశం, ఊర్లో మేము కోతలు కోయటానికి వెళ్ళాము. కోతలు కోయటానికి వెళ్ళినప్పుడు అక్కడ మాకు ఒక అతను ఎకరం పొలం అని చెప్పి ఎకరంన్నర పొలం మాకు ఎక్స్ట్రా మాకు ఇటు జరిగింది. అప్పుడు ఎకరం పొలమే కదా, మేము అందరం కోసి వద్దామని చెప్పి అందరం వెళ్ళాము. వెళ్ళి చూస్తే అన్నం కూడా తీసుకెళ్ళలేదు. కోత కోసేటప్పటికి బాగా నేను చిన్నగా ఉంటాను, బాగా 12 ఒంటి గంట పైన అయిపోయింది. ఒంటి గంట భోజనం చాలా అయిపోయి టైం 2 గంటలు అట్లా అయిపోయింది. అయిపోద్ది కానీ అనుకున్నారు, కానీ నేను కళ్ళు తిరిగి ఓది మీద పడిపోయా. తర్వాత అందరూ వచ్చి నా నీళ్ళు కొట్టి లేపారు, అన్నం లేదు. అప్పుడు పక్కన వాళ్ళు వేరే వాళ్ళు ఒక ముఠా వాళ్ళు 10 మంది అన్నం తింటుంటే మా చిన్నమ్మ, మా పిన్ని గారు ఆవిడ వెళ్ళి అక్కడికి పిల్లోడు కళ్ళు తిరిగి పడిపోయాడు అని చెప్పి ఆవిడ ఒక కండంలో తీసుకెళ్ళి అక్కడ అందరిని అడిగి ఒక ముద్ద ఒక ముద్ద వాళ్ళ దగ్గర తినేవాళ్ళ దగ్గర ఒక 10 ముద్దలు తీసుకొచ్చింది. తీసుకొచ్చి అంటే అన్నం వాల్యుయేషన్ ఏంటంటే మనకేంటంటే మన దగ్గర పొద్దుకు 200 దాని వాల్యుయేషన్ తెలియట్లేదు, కానీ అన్నం లేని వాళ్ళ దగ్గర ఎంత ఎంత బాధ ఉంటుంది, ఎంత బాగుంటుంది అనేది నాకు అర్థమైంది. ఆ క్షణం ఆ ముద్ద అన్నం నాకు ఒక భగవంతుడి ప్రసాదం లాగా నాకు అనిపించింది. నా పరమాత్మ స్వరూపులారా, ఇలాంటి సిచ్యువేషన్స్ ప్రతి మనిషిలో కూడా ఆకలి గొప్పతనాన్ని ప్రతి మనిషి తెలుసుకొని ఉండాలి. ఎందుకనంటే అన్నం చాలామంది కూడా వేస్ట్ చేస్తుంటారు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఎక్కడ కావచ్చు, నేను చూస్తుంటాను. మీకు చేతనైతే అన్నం మిగిలితే ఇంట్లో మిగిలినా, ఎవరు మిగిలినా మీ పని వాళ్ళకో లేకపోతే చిన్న పక్క వాళ్ళకో ఎవరికో మిగిలిన వాళ్ళకి అన్నం మిగిలిన అన్నం వేస్ట్ చేయొద్దు. ఎందుకనంటే ఒక అన్నం తినేదాకా రావడం అంటే ఎంత కష్టపడి ఉంటాడు ఆ రైతు, ఆ పంట పండించే రైతు కానీ, కూర వండే రైతు కానీ, ఎంతోమంది కష్టపడి అన్నం వస్తుంటుంది. అందుకని చాలామంది పెళ్ళిళ్ళలో చాలా పళ్ళాలన్నీ పెట్టుకొని కొంచెం తిని వేస్ట్ వేస్ట్గా పడేస్తుంటారు నా మిత్రులారా. అది మీకు ఈ టైం సాధారణంగా ఉండొచ్చాము, కానీ ఆకలి అయినోడికి అన్నం వాల్యుయేషన్ తెలిసినోడికి, అన్నం గొప్పతనం తెలిసినోడికి దాని వాల్యుయేషన్ మీకు తెలుసు అని చెబుతూ, ఏ ఫంక్షన్ కన్నా వెళ్ళండి, మీరు మీకు కావాల్సిన వాటికే వడ్డించుకోండి, మీకు ఆకలి ఎంత వాటికి అంతే తినండి, మిగిలింది ఆడ పెట్టండి, వేస్ట్గా వేస్ట్ చేయొద్దు. ఈ ప్రపంచంలో అన్నం అనేది చాలా అద్భుతమైంది, అన్నిటిలో కల్లా అన్నం అనేది చాలా గొప్ప విషయం అని సత్యాన్ని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Okay, thank you, thank you.